అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గుంటూరు మార్కెట్లో ఈరోజు మిర్చి సరుకులు ఏ విధంగా పెట్టారు, అసలు మార్కెట్లో సరుకుల గురించి పొద్దున్నే వీడియో తీయటం జరుగుతుంది. ఒకసారి చూస్తే సరుకులు అయితే బాగానే పెడుతున్నారండి. మీరు వీడియోలో చూడొచ్చు. వీడియోలో సరుకులు ఏ విధంగా పెట్టారు, మార్కెట్లో పొజిషన్ ఏంటి అనేది ఉదయం పూట ప్రతిరోజు కూడా రైతులకి సరుకులు గురించి కానీ, సరుకులు ఏ విధంగా బయట నుంచి వచ్చినాయి అనే దాని గురించి వీడియో తీయటం జరుగుతుంది. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది కాసేపు వీడియోలో తెలిసిద్ది. ఇప్పుడిప్పుడే వ్యాపారస్తులు అయితే వస్తున్నారు. వ్యాపార లావాదేవీలు మొదలవుతున్నాయి. తర్వాత రిపోర్ట్లో కలుద్దాం.